సదరన్ స్టేట్స్ మీటింగ్ జరిగినప్పుడు హోంమంత్రి గారి అధ్యక్షతన కుండ బద్దలు కొట్టినట్టు అప్పుడున్న ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు క్లియర్గా ఆంధ్రప్రదేశ్కి జరుగుతున్న అన్యాయాల గురించి లేవనెత్తిన తర్వాత అప్పుడు ఈ కమిటీ ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కమిటీ ఏర్పాటు చేసిన తర్వాత ఢిల్లీలో కనీస పక్షాన్ని మూడు నాలుగు సార్లు ఈ రెండు రాష్ట్రాలకు సంబంధించిన సిఎస్లు కూర్చున్నారు. ఇది మర్చిపోబాకండి అని ఈ సందర్భంగా తెలియపరుస్తున్నా. ఎక్కడైనా ఒక అడుగు పైకి వెళ్ళిన తర్వాత అక్కడి నుంచి మనం ముందుకు వెళ్ళాలి, అంతేగాని దాన్ని మొత్తం స్క్రాప్ చేసి జీరో నుంచి వస్తామనడము అది సరైన పద్ధతి కాదు అని నేను భావిస్తూ ఉన్నా. ఇది కాకుండా నిన్న ఒకటి ఆశ్చర్యపరిచిన పరిచిన విషయం ఏమిటంటే, తెలంగాణకి సంబంధించి ఉప ముఖ్యమంత్రి వర్యులు భట్టి విక్రమార్క గారు వచ్చారు. మరి ఆంధ్రప్రదేశ్కి సంబంధించి ఉప ముఖ్యమంత్రి వర్యులు శ్రీ కొనిదెల pawan kalyan గారిని ఎందుకు ఆహ్వానించలేదో నాకైతే అర్థం కాలే. మరి ఎందుచేతనంటే ఆ గౌరవం ఇవ్వాలి. ఇవాళ తెలుగుదేశం పార్టీ ఎన్డీఏ ప్రభుత్వం అధికారంలో ఉంది అని అంటే అది వందకి తొంభై తొమ్మిది మార్కులు pawan kalyan గారికి ఇవ్వాలి. ఎందుకంటే ఆయన యొక్క తిరిగిన విధానం కానీ, లేకపోతే ఆయన కమ్యూనిటీకి సంబంధించి పోలరైజేషన్ కానీ, లేకపోతే ఆయన ఫ్యాన్ బేస్ కానీ, ఇవన్నీ కూడా కొంత యాడ్ ఆన్ అయింది, చాలా మటుకు యాడ్ ఆన్ అయింది. మరి ఆయన్ని నెగ్లెక్ట్ చేసి నిన్న మీటింగ్ జరిగింది. ఇది ఎందుకంటే మొత్తము ప్రపంచవ్యాప్తంగా ఉన్న తెలుగువారందరూ కూడా ఈ మీటింగ్ యొక్క సారాంశం గురించి వెయిట్ చేశారు. మరి అక్కడ ఏమీ కనబడలే. మరి కనీసము కొంత ఫేస్ వాల్యూ ఉన్న pawan kalyan గారిని కూడా తీసుకుని వెళ్తే దానికి ఇంకా యాడ్ ఆన్ వాల్యూ వచ్చి ఉండేదనేది నా తాలూకా అభిప్రాయం. ఈ అంశాలతో పాటు కూడా మన విభజన చట్టంలో ఆంధ్రప్రదేశ్కి రావాల్సిన విద్యుత్ బకాయిలు ఇవాళ సుమారుగా చూస్తే ఏడు వేల రెండు వందల కోట్ల రూపాయలు ఉంది. మరి దాని గురించి మరి ఏం ప్రస్తావన చేశారో మరి అర్థం కాలేదు. ఇది కాకుండా వాళ్ళు వార్తలు కూడా వచ్చిన అంశం ఏంటంటే, భద్రాచలం దగ్గర సంబంధించి ఒక ఐదు గ్రామాలని కలపాలనే అంశం గురించి కూడా వార్తలు వచ్చినాయి. మరి ఇవన్నిటికీ కూడా ఖండన ఇవ్వాల్సిన అవసరం ఉంది. ఏవైతే మీడియాల్లో వార్తలు వస్తూ ఉన్నాయో ఇవన్నీ పుకార్లే అని ఖండన ఇవ్వాల్సిన అవసరం ఉంది. ఇది కాకుండా మరి విభజనకు సంబంధించి నీటిపారుదల ప్రాజెక్టులకి సంబంధించి ఎక్కడా కూడా మరి ఏం ప్రస్తావన చేశారో, ఎందుకంటే ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నప్పుడు ఏదైతే శ్రీశైలం ఎడవ ఎడమ కాలువకి నిమిత్తము, అదేవిధంగా నాగార్జున సాగర్ కుడి కాలువలో అది తెల andhra pradesh భూభాగంలో ఉంది. ఆ స్పిల్వేకి సంబంధించిన భాగాన్ని కూడా ysrcp అధికారంలో ఉన్నప్పుడు మనం హ్యాండ్ ఓవర్ చేసుకోవడం కూడా జరిగింది. ఏదైతే కేంద్ర ప్రభుత్వము మధ్యవర్తిత్వం ఉన్నారు కాబట్టి ఇంకా మేమందరం కూడా సమన్వయం పాటించామనే అంశాన్ని కూడా ఒక్కసారి గుర్తుకు చేస్తూ ఉన్నా. మరి ఇవాళ ఇన్ని ఆస్తులు andhra pradesh కి రావాల్సినవి ఉన్నాయి. మరి వీళ్ళు టైం ఫ్రేమ్ పెట్టారు, పద్నాలుగు రోజులు టైం ఫ్రేము. సిఎస్ లెవెల్లో కాకపోతే మంత్రుల లెవెల్ అన్నారు, మంత్రుల లెవెల్ కాకపోతే ముఖ్యమంత్రుల లెవెల్ అన్నారు. నాకేదో ఒకటి అర్థం కాని అంశం ఏంటంటే ఇది చాలా జటిలమైన సమస్య. ఈ జటిలమైన సమస్య హై లెవెల్ కమిటీలోనే జరగాల. ఏదో ఇద్దరు ముఖ్యమంత్రులు కూర్చున్నారు ఇది పరిష్కరించుకుందామంటే జరగదు. ఎందుచేతనంటే కేంద్ర పెద్దలు కూడా దీనిపైన కూర్చుని, ఎందుకంటే విభజన చేసిందే కేంద్ర ప్రభుత్వం. మరి ఆల్రెడీ ఒక కమిటీ ఉన్నప్పుడు మళ్ళీ కొత్త కమిటీ వేయడం ఏంటనేది ఆశ్చర్యం అనిపిస్తూ ఉంది. అంటే ఇది కాలయాపన చేయడానికా? ఆల్రెడీ కేంద్ర ప్రభుత్వం ఉంటేనే కదా ఇవన్నీ కూడా విభజనకు సంబంధించి, ఎందుకంటే ఏ రాష్ట్రానికి సంబంధించి ఆ రాష్ట్రంలో ప్రెషర్స్ ఉంటాయి, నేను కాదని చెప్పను. ఎందుకంటే తెలంగాణ ప్రజలు అనుకోవచ్చు ఏమన్నా ఆంధ్రాకి ఇస్తా ఉంటే ఈయన ఆంధ్రాకి దోష పెడుతున్నాడు, అదేవిధంగా andhra pradesh ప్రజలు కూడా అదే అనుకుంటారు. మరి అలాంటిది మధ్యవర్తిత్వం కిందనున్న కేంద్ర ప్రభుత్వము ఆ షీలాబేడి కమిటీని ఎందుకు విస్మరించారనే అంశాన్ని వాళ్ళు లేవనెత్తుతూ ఉన్నాం. ఇది ప్రధానమైన అంశము. సో ఖచ్చితంగా నేను గతంలో కూడా పార్లమెంట్ వేదికగా నేను మాట్లాడాను. ఎందుచేతనంటే A P reorganisation act two thousand ఫోర్టీన్కి సంబంధించి కేవలము పది సంవత్సరాల మటుకే దీని యొక్క పీరియడ్ ఉండడం జరుగుతుంది. మరి పది సంవత్సరాల తర్వాత అది ఎక్స్పైర్ అయిపోతుంది. అంటే విభజనకి సంబంధించి ఆస్తుల గురించి చెయ్యొచ్చు, అయినప్పటికీ కూడా దీన్ని ఇంకొక పది సంవత్సరాల పాటు ఎక్స్టెండ్ చేస్తే నిజంగా andhra pradesh కూడా ఒక చట్టరూపేణ ఒక అంశము మన ముందర ఉంటుంది. సో పార్లమెంట్లో కూడా నాకు తెలిసి మరి ఎన్డీఏలో భాగస్వామ్యం కింద ఉన్న తెలుగుదేశం ఎంపీలు కూడా దీని గురించి ఎవరో కూడా మాట్లాడలా. నేను గతంలో ఉన్నప్పుడు నేను మాట్లాడడం జరిగింది. ఏపీ రీఆర్గనైజేషన్ యాక్ట్కి సంబంధించి పది సంవత్సరాల మటుకే దీని యొక్క పీరియడ్ ఉంది, హైదరాబాద్ యాజ్ అన్ కామన్ క్యాపిటల్గా. దీన్ని ఇంకొక పది సంవత్సరాలు ఎక్స్టెండ్ చేయాల్సిన అవసరం ఉంది అని చెప్పి నేను పార్లమెంట్ వేదికగా మాట్లాడాను. మరి మన ఆంధ్రప్రదేశ్కి సంబంధించి ఎన్డీఏలో భాగస్వామ్యం కింద ఉన్న తెలుగుదేశం ఎంపీలు ఎందుకు మాట్లాడలేదు అని ఈ సందర్భంగా నేను ప్రశ్నిస్తూ ఉన్నా. ఇవన్నీ కూడా ఖచ్చితంగా నిన్న నిజంగా ఏ రకంగా అయితే గౌరవప్రదంగా రెండు రాష్ట్రాల ముఖ్యమంత్రులు కూర్చున్నారో, నిన్న ప్రెస్ మీట్ కూడా చంద్రబాబు నాయుడు గారు, రేవంత్ రెడ్డి గారు కూడా కలిపి ప్రెస్ మీట్ పెట్టుంటే ఇంకా ఆంధ్రప్రదేశ్ ప్రజలకి మరింత క్లారిటీ వచ్చి ఉండేదని ఈ సందర్భంగా తెలియపరుస్తూ, మరి ఏ రకమైన వార్తలు మీడియాల్లోనూ ఇక్కడ చక్కర్లు కొడతా ఉన్నాయో దానికి కూడా వివరణ ఇవ్వాలి. ఎందుచేతనంటే ఖచ్చితంగా భద్రాచలం చుట్టూరు ఉన్న ఐదు గ్రామాలని అడిగారని మాకు తాలూకా మాకు ఇన్ఫర్మేషన్ ఉంది దానిపైన. అదేవిధంగా ప్రధానమైనది పోర్ట్స్ గురించి, ఆ పోర్టుల్లో భాగంగా మాకు కూడా వాటా కావాలి అని అడిగిన సందర్భం గురించి దాని గురించి కూడా వివరణ ఇవ్వాలి. మరి సాక్షాత్తు తిరుమల తిరుపతి దేవస్థానం గురించి కూడా వార్తలు వచ్చినాయి, అవి జరిగిందో లేదో నాకు తెలియదు, కానీ దీనిపైన ప్రజలకి వివరణ ఇవ్వాల్సిన అవసరము మరి రెండు ప్రభుత్వాలపైన ఉంది అని కూడా ఈ సందర్భంగా తెలియపరుస్తున్నా. విభజన హామీల గురించి చర్చ తక్కువ, రవాణా గురించి లేకపోతే ఆ డ్రగ్స్ అంశాలు ఏదైతే ట్రాన్స్పోర్ట్ అవుతున్నాయి అన్నాయో వాటి గురించి ఎక్కువ టైం స్పెండ్ చేశారని తెలిసింది. అంటే సుమారుగా గంట నలభై నిమిషాల పాటు చర్చలు జరిగిన దాంట్లో ప్రధానంగా మాట్లాడాల్సిన అంశాలు ఏంటండి, షెడ్యూల్ నైన్కి సంబంధించి, షెడ్యూల్ టెన్కి సంబంధించి ఏదైతే రీఆర్గనైజేషన్ యాక్ట్లో పొందుపరిచి ఉన్నారో ఈ ఆస్తుల గురించి మరి రావాల్సిన అవసరం ఉంది. ఇది కాకుండా విద్యుత్ బకాయిలు కూడా ఎన్ని సంవత్సరాలని మనం ఆగాలనండి. ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ ఇప్పటికే అన్యాయం జరిగింది, మరి వచ్చిన దాన్ని ఆ డబ్బుల్ని ఏదైనా క్యాపిటల్ ఎక్స్పెండిచర్ వాడుక వాడడానికి ఉపయోగపడుతుంది కదా. మరి అదేవిధంగా రెవెన్యూ డెఫిసిట్, మరి ఇవన్నీ కూడా రావాలి అని అంటే ఖచ్చితంగా కేంద్ర పెద్ద పెద్దల యొక్క మధ్యవర్తిత్వంతోనే ఈ మీటింగ్ జరిగి ఉంటే ఇంకా సానుకూలంగా అంశాలు బయటకు వచ్చేవి. ఎందుకంటే ఇప్పుడు దాకా ఒక కొలిక్కి తీసుకుని వచ్చిన అంశాలని దాన్ని ముందర తీసుకెళ్తారు, అంతేగాని దీన్ని స్క్రాప్ చేసి మళ్ళీ మేము జీరో నుంచి స్టార్ట్ చేస్తామని అంటే కరెక్ట్ పద్ధతి కాదు.
ఇప్పుడు ఇసుక విధానం రేపు నుంచి కొత్త విధానం ప్రభుత్వం మొదలు పెడుతుంది కదా, దాని మీద మీ కామెంట్.
ఒక అంశం అండి శాండ్. మరి ఇప్పుడు మొన్నటిదాకా గత ప్రభుత్వంలో ఉన్న శాండ్ అంతా కూడా గుట్టలు గుట్టల కింద పేర్చి ఉన్నాయి. ఆ శాండ్ అంతా ఎక్కడికి వెళ్ళిపోయిందండి?
అంటే ఈ ఫ్రీ ఇసుక అంటే ఎమ్మెల్యేలు లేకపోతే తెలుగుదేశం నాయకులు అమ్ముకోవడానికి ఈ ఫ్రీ ఇసుక. ఆ పేరు ఏంటంటే నాకు తెలిసి మరి నిన్న ఎమ్మెల్యే కూడా ప్రెస్ మీట్ పెట్టినప్పుడు నేను చూశాను, రాజ్యాంగం మీద ఒట్లు ఇవన్నీ చెప్తా ఉన్నాడు. నువ్వు రాజ్యాంగం మీద ఒట్లేసి మొత్తం అక్కడ ఉన్న ఇసుక గుట్టలన్నీ ఎన్ని కోట్లకు అమ్ముకున్నావు బాబు? నువ్వు రాజ్యాంగం మీద ఒట్టేసావు కదా, ప్రజలు దేవుళ్ళు అన్నావు కదా, ఎన్ని కోట్లకు అమ్ముకున్నావు? ఇదేనా నువ్వు రాజ్యాంగానికి ఇచ్చిన విలువ? ఎవరైనా పోనీ మీడియా మిత్రులు మీరు ఎవరైనా ఇల్లు కట్టుకుంటే మీరు ఏదైనా ఒక లారీ పంపించండి, శాండ్ ఫ్రీగా వేస్తారేమో. పైకి మాటలు కౌర్లు ఎన్నైనా చెప్పచ్చు. అన్ని కౌర్లు చెప్పిన వ్యక్తి ఏం చేశాడండి? ఇన్ని మాటలు చెప్తున్నాడు, ఎంత పెద్దోడైనా ఎంత ఇదైనా అని మరి కౌర్లు చెప్తా ఉన్నారు. ఏంటి ఇది? దీనికి అర్థం ఏంటి? మీరు నిజంగా ఇల్లు కట్టుకుంటే మీరు ఒక లారీ పంపిస్తే ఫ్రీగా వేస్తారా? పోనీ కనీసము పోనీ లోడింగ్ ఛార్జెస్ ఒకటే వేసుకుని పోనీ ఏమన్నా ఇస్తారా? కనీసం పోనీ ఒక వెయ్యి రూపాయలు నేను డబ్బులు ఇస్తాను నాకు ఫ్రీగా ఇవ్వండి అని అంటే ఇస్తారా? ఒక్కొక్క లారీ పన్ పదమూడు వేలు, పద్నాలుగు వేలు, పదిహేను వేలు. ఇక్కడ నుంచి వైజాగ్ కనుక ఒక లారీ వెళ్తే ముప్పై ముప్పై ఐదు వేలు రూపాయలు మరి తీసుకుంటా ఉన్నారు. మరి ఈ డబ్బులన్నీ ఫ్రీ ఇసుక అంటే ఎవరి జేబులోకి వెళ్తున్నాయి? ఈ విధానం ఏంటంటే కౌరులు చెప్పడానికి ఎన్నైనా బాగుంటాయి. నిన్న ఎమ్మెల్యే మాట్లాడిన అంశాల గురించి కూడా నేను ప్రస్తావిస్తూ ఉన్నా, మళ్ళీ మళ్ళీ చెప్తా ఉన్నా. ఏదైతే కౌరులు చెప్తా ఉన్నాడు, నేను చెప్పాను దేవుణ్ణి రాజకీయాల్లోకి లాగద్దు అని ఈ అంశాలు చెప్తున్నాడు. ఇది రాజకీయాలు కాదు, నా యొక్క నిజాయితీ, నా యొక్క సచ్చీలతని నేను నిరూపిస్తున్నా. అంటే నేను తప్పు చేయలేని వాడిని ఎక్కడికైనా వచ్చి నేను ఒట్టేస్తాను. నేను తప్పు చేయలేదు, తప్పు చేయనప్పుడు అసలు నేను ఎందుకు భయపడాలా? ఒకవేళ నువ్వే కనుక తప్పు చేయకపోతే, నువ్వు శివుడి మాల వేసుకున్నావు కదా, శివమాల వేసుకున్నావు కదా, మరి శివమాల వేసుకున్నప్పుడు నేను ఖాళీగా లేను, నువ్వు ఖాళీగా ఉన్నావు అని అంటున్నావు. మరి నువ్వు గుడికి కూడా రాలేనంత ఖాళీయా నువ్వు? నాకు అర్థం కాలే. మళ్ళీ నువ్వు మాట్లాడిన దాంట్లో వాడు వీడు అని మాట్లాడుతున్నావు. నోరు అదుపులో పెట్టుకుని మాట్లాడితే గౌరవంగా ఉంటుంది. నేను కూడా అదే స్థాయిలో పదజాలంతో మాట్లాడగలను. మరి నీకున్న సంస్కారం ఇదేనేమో, మీ ఇంట్లో వాళ్ళు నేర్పించిన సంస్కారం వాడు వీడు అండమేమో, నీ సంస్కారం ఏంటో. ఏదో పెద్ద కౌరులు చెప్తా ఉన్నావు. నేను మళ్ళీ మొత్తుకుంటా ఉన్నా, ఎవరైతే ఆ వ్యక్తి ఆరు నెలల ముందు మాట్లాడారు, ఆరు నెలల ముందు మా పార్టీలోకి వచ్చాడని ఏదైతే పోలీస్ వారు స్టేట్మెంట్ ఇచ్చారో దాన్ని సవరించుకోవాలి. కరెక్ట్గా నెల నెల పది రోజుల ముందు వచ్చాడు, ఎలక్షన్స్ ముందు.
మరి దానికి ఏ రకంగా మీరు ఆపాదిస్తున్నారో నాకు తెలియలే. నువ్వేదో పెద్ద ఆయన ఏదో మాట్లాడుతున్నాడనే పదాలు మాట్లాడు. ఇప్పుడు ఎలక్షన్స్ టైంలో ఒక్కొక్కళ్ళు వంద ఫోన్లు మాట్లాడతారండి. ఇప్పుడు ఈయన నాకు వంద ఫోన్లు చేయొచ్చు ఒకరోజే, లేదా ఈయన నాకు యాభై ఫోన్లు చేయొచ్చు ఒకరోజే. అంత మాత్రాన నీ దగ్గర ఏమన్నా ఎవిడెన్స్ ఉంటే నువ్వు ఎంత పెద్ద మనిషినైనా నువ్వు బయట పెట్టు, నాకేం అభ్యంతరం లేదు. నువ్వేదో A one A two A three అని మాట్లాడుతున్నావు కదా, ఏ ట్వంటీ దాకా పెట్టుకోవయ్యా, ఎవడొద్దన్నాడు? ఎవిడెన్సెన్స్ ఉంటే బయట పెట్టమనే నేను చెప్తా ఉన్నా. ఇవన్నీ కాకుండా నేనేమన్నా అప్పుడు మీరు మేము ఉన్నప్పుడు గుడి దగ్గరికి నేను రమ్మన్నానా, కొబ్బరికాయలు కొట్టమన్నానా, ప్రదక్షిణాలు తిరగమన్నానా? తప్పే ఉంది. నువ్వు నీతి నిజాయితీ సచ్చీలత ఉంటే వచ్చి ప్రమాణం చేయడానికి తప్పే ఉంది. నువ్వు ఒక మాట కూడా తోలనాడి మాట్లాడు. శివుడు పారిపోతాడనే పదాలు, శివయ్య పారిపోతాడనే పదాలు ఎట్లా మాట్లాడుతున్నావు? ఏంటి అహంకారమా? నువ్వు అయ్యింది కేవలం ఒక ఎమ్మెల్యే బాబు. ఎమ్మెల్యే నెల రోజులు కాలా. ఎమ్మెల్యే అంటే ఒక ఒక ఎమ్మెల్యే నూట డెబ్బై ఐదులో నువ్వు ఒకటివి. నువ్వేదో ఒక సీఎం కిందో deputy cm కిందో మాట్లాడుతూ ఉన్నావు. ఏదో తమరు బఫూన్ ఫేస్ చూసి ప్రజలు ఓట్లేలా. pawan kalyan గారి యొక్క చరిష్మాతో నువ్వు గెలిచావు. ఇంకా ఒక రకంగా నేను ఒక అడుగు ముందుకేసి చెప్పాలని అంటే ఈ తెలుగుదేశం పార్టీ వాళ్ళందరూ కూడా ఇప్పుడు మీరు అధికారంలోకి వచ్చారని అంటే pawan kalyan గారి వలన వచ్చారు. ఆయనకి మీరు అందరూ కూడా గుడి కట్టి పూజ చేసుకోవాలి మీరు. ఆయన లేకపోతే మీరేం అధికారంలోకి వచ్చే సందర్భాలు ఏం లేవు, అది మర్చిపోబాకండి. అది కాకుండా చంద్రబాబు నాయుడు గారు ఇచ్చిన అబద్ధపు బూటక హామీలు, అలవి కాని హామీలు. ఇప్పుడు నాకు ఎవరైనా ఒక పదివేలు జీతం ఇస్తున్నారు అనుకోండి, ఆ పక్కన వాడు నేను ముప్పై వేలు నీకు జీతం ఇస్తానని అంటే మనం ఏం చేస్తాము? సరే ముప్పై వేలు దగ్గరికి వెళ్తాం కదా. న్యాచురల్గానే జగనన్న నేను ఒక్కరికే అమ్మఒడి ఇస్తానంటే, చంద్రబాబు నాయుడు గారు నేను నలుగురుంటే నలుగురు, ఐదుగురుంటే ఐదుగురికి అమ్మఒడి ఇస్తానంటే నిజంగా ప్రజలు కూడా ఆశపడ్డారు. ఇది కాకుండా ప్రతి ఇంట్లో కూడా మహిళ ఉంటే పదిహేను వందలు నెల నెల ఇచ్చేస్తాను. ఇవన్నీ కూడా ఏంటంటే హామీలు ఇచ్చుకుంటూ పోయాడు. ముందర అధికార పీఠం ఎక్కేయాలి, కుర్చీ ఎక్కేయాలి, దాని తర్వాత అవి నిలబెట్టుకుంటారా లేదా అనేది సెకండరీ. ఇవన్నీ చూసి ప్రజలు ఆశపడి ఓట్లేశారు తప్పితే మన ఫేస్ చూసి కాదు, మన ఫేస్ వాల్యూ చూసి కాదు. ఇవన్నీ కూడా ఫస్ట్ నువ్వు ఆలోచన చేసుకో. అసలు నువ్వెవడో కూడా రాజమండ్రిలో ఎవరికి కూడా పెద్దగా సరిగ్గా తెలీదు. నువ్వేదో నా గురించి మాట్లాడుతున్నావు కాబట్టి మిగతా ఛానల్లోనూ వీటిల్లోనూ తమరి ఫేస్ ఏదో చూపిస్తున్నారు.
మనం మనం ఏదో మన గొప్పతనం ఏం కాదు, నువ్వు తీసుకుని వచ్చి నా గురించి ఫేస్బుక్లో లైవ్ పెట్టావు. నిన్న కూడా మన కుర్రోళ్ళు చెప్తా ఉన్నారు. ఆ లైవ్ పెడితే ఆ లైవ్ పెట్టిన దాంట్లో పన్నెండు వేలు పదమూడు వేలు మంది చూసారంట. అదే నేను నువ్వు పెట్టిన అరగంట తర్వాత గంట తర్వాత నేను పెట్టా, నేను పెట్టిన తర్వాత ఐదు లక్షల పై మంది చూశారు. అది నీ రేంజు, ఇది నా రేంజు. నువ్వు పెడితే పది పన్నెండు వేలు మంది చూస్తున్నారు, నేను పెడితే ఐదు లక్షల పై మాట ప్రజలు చూస్తూ ఉన్నారు. ఏదో నువ్వు కూడా పోల్ చేసుకోవడమే, ఏదో తమరి ఫేస్ చూసి తమరేం ఇక్కడ గెలవలా, ఫస్ట్ అది తెలుసుకోండి. ఇందులో కూడా మాకు రకరకాల అనుమానాలు ఉన్నాయి. ఇలాగా నేను ఇప్పుడు ఇందాక చెప్పానుగా, వీళ్ళందరినీ చూసి ప్రజలు గమ్మున ఆశపడి ఓట్లేశారు. ఇవన్నీ కూడా గుర్తుపెట్టుకో. ఖచ్చితంగా మీ పైన ఇంకా చాలా బృహత్తరమైన బాధ్యత ఉంది. ఏం బాధ్యత అంటే, ఇప్పుడు మీరు ఏవైతే హామీలు ఇచ్చారో ఇవన్నీ కూడా నిలబెట్టుకోండి. ప్రజలు కూడా ఎదురు చూస్తూ ఉన్నారు. ఈ పాటికి అమ్మఒడి రావాలా, ఎందుకు ఇవ్వాలా? ఈ పాటికి పిల్లలకి స్కూల్ డ్రెస్సులు, యూనిఫామ్ల దగ్గర నుంచి బ్యాగుల దగ్గర నుంచి అన్నీ ఇవ్వాలా, ఎందుకు చేయలే? విద్యా దీవెన, వసతి దీవెన, రైతు భరోసా ఇవన్నీ కూడా రావాలా. ఈ పాటికి జగనన్న ఉండి ఉంటే ఇవన్నీ ఎప్పుడో అకౌంట్స్లో బటన్ నొక్కి ఉండేవారు, ప్రజలకి ఎల్లుండే. ఇవన్నీ కూడా ఇవ్వలేదుగా. ఇవాళ కూరగాయల రేట్లు ఏంటి నాయన చెప్పండి? ఏదో పెద్ద పద్యాలు చెప్పారు కదా, కూరగాయలు ఏంటి ఇవాళ? టమాటా కానీ ఉల్లిపాయ కానీ రేట్లు ఏ రకంగా ఉన్నాయి? సామాన్యులు బతకగలరా? మాటలు చెప్పాలంటే ఎన్నైనా చెప్పచ్చు. ఇప్పుడు నేను దీన్ని ఇక్కడ రాజమండ్రిలో డెవలప్ చేసిన కంబాల చెరువుని సర్వనాశనం చేశాడు. మొత్తం అక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా ముక్కులు మూసుకునే వెళ్తున్నారట. నేను డెవలప్ చేసిన ఓపెన్ థియేటర్ గురించి, సుబ్రహ్మణ్య మైదానం గురించి అఖిలపక్షం వేశారు. అవన్నీ పెద్ద పనోళ్ళలాగా పోటుగాళ్ళలాగా అందరు తిరిగారు. అందరూ తిరిగి తీసేస్తాం, మేము వచ్చిన తర్వాత తీసేస్తాం, డబ్బులను వృధా చేస్తున్నాడు అది ఇది అని కాకమ్మ కబుర్లు చెప్పారు. కానీ ఇప్పుడు చేసింది ఏంటండి? ఇప్పుడు చేసింది ఏంటండి? మొన్న వరల్డ్ కప్ ఫైనల్ జరిగితే వేల మంది వచ్చారు, పదివేల మంది. మనం కట్టించిన దాంట్లో పదివేల మంది వస్తే ఈ ఎమ్మెల్యే వెళ్ళి వాళ్ళతో పాటు కూర్చుని అక్కడ వీక్షించాడు. అది ఎవరు డెవలప్మెంట్ అయినా నీదా నాదా? ఎన్ని కబుర్లు చెప్పారు మీ తెలుగుదేశం పార్టీ వాళ్ళు. అఖిలపక్షం వేశారు, ఏమైంది? అఖిలపక్షం ఏమైంది బాబు?
తీసేస్తా ఉన్నారు కదా, మరి ఎందుకు చూసావు? నిన్నటికి నిన్న కల్కి మూవీ జరిగితే ఆ వెహికల్ని తీసుకొచ్చి అక్కడ డిస్ప్లే చేశారు. ఎన్ని ఈవెంట్స్ జరుగుతూ ఉన్నాయి. ఆ డెవలప్మెంట్ నీదా నాదా? హ్యాపీ స్ట్రీట్ తీస్తావు. ఇవాళ ఉంటే పదివేల మంది పైన పేద ప్రజలు, మధ్యతరగతి ప్రజలు కుటుంబాలతో వచ్చి ఎంజాయ్ చేసేవారు. ఆడ తీసుకెళ్ళి ఆడ పెట్టావు కోట్లింగాల ఘాటు దగ్గర. ఆ ఘాటు దగ్గర ఏముంటాయి? మురికి మురికి నీళ్లు కంపు తప్పితే ఇక్కడ ఏం లేవు. అక్కడ తీసుకొచ్చి అక్కడ పెట్టావు. ఎవడు వెళ్తున్నాడు? ఎవరు వెళ్ళరు. ఇప్పటికైనా బుద్ధి తెచ్చుకుని మళ్ళీ తీసుకొచ్చి బ్యాక్ టు పవిలియన్కి రా. నేనేమి క్రెడిట్ కావాలంటే తీసుకో, తప్పేం లేదు. ఇంకా కావాలంటే సలహాలు ఇస్తాను నీకు. నువ్వు వయసులో నాకు పెద్దోడో చిన్నోడో నాకు తెలీదు, సలహాలు ఇస్తాను నీకు కావాలనుకుంటే. ఇవాళ తీసుకుని వచ్చి ఇక్కడ లాలా చెరువు దగ్గర యోగా పార్క్ నేను డిజైన్ చేయించి, నా అది మున్సిపల్ నిధులే అనుకుంటా నాకు తెలిసి, దాన్ని తీసుకొచ్చి యోగా పార్క్ పెద్ద పెద్ద స్టాట్యూస్ డిజైన్ చేయించాం, అది ఇన్స్టాల్ చేస్తూ ఉన్నారు. దగ్గరుండి అవి చూసుకో. నేను ఉండి నా ఎంపీ ల్యాడ్స్ డబ్బులతో దాన్వాయిపేట రోడ్ వేయిస్తూ ఉన్నాం. చక్కగా ఆ సైడ్ పేవ్మెంట్స్ అన్నీ కూడా మంచి డిజైన్స్ వేయిస్తున్నాం, అది చక్కగా చేయించుకో. మంచి మంచి లైట్స్ ఆర్డర్ చేసాం నా ఎంపీ ల్యాడ్స్ డబ్బులతోనే. అవి దగ్గరుండి చక్కగా మంచి లైట్స్ పెట్టించి దాన్వాయిపేట రోడ్డు పార్క్ చేయిస్తున్నాం, ఒక అద్భుతమైన పార్క్ తయారు చేయిస్తున్నాం. ఆ దగ్గరుండి అన్నీ కూడా చూసుకో. మొన్న నువ్వు నన్ను అన్నావు కదా గుమస్తా, నిన్ను నిన్ను గుమస్తా అనట్లేదు, నువ్వు ఎమ్మెల్యే స్థాయిలోనే చూసుకో. అదే రకంగా అక్కడ ఏంటి దాన్వాయిపేట పార్క్తో పాటు అంబేద్కర్ స్టాట్యూ, ఒక అద్భుతమైన కట్టడం కడతా ఉన్నాం. అంబేద్కర్ స్టాట్యూ పార్లమెంట్ భవనం కింద కడతా ఉన్నాం. అది కూడా దగ్గరుండి చూసుకుని చక్కగా చేయించు. ఏమన్నా సలహాలు కావాలంటే నీకు బోల్డ్ సలహాలు ఇస్తాను నేను. ఇవన్నీ కూడా నోరు అదుపులో పెట్టుకుని గౌరవాలు ఇచ్చిపుచ్చుకుని మాట్లాడితే గౌరవంగా ఉంటుంది. అసలు నీ గురించి నేను మాట్లాడడం, నిన్ను నేను స్టేట్ వైడ్ పరిచయం చేస్తూ ఉన్నా ఎక్కువగా. అసలు నేను ఎంత తక్కువ మాట్లాడితే నీ గురించి నాకు అంత బెటర్. నాకు కూడా నీకులాగా మనకంటూ ఒక స్వతహాగా ఆలోచన పెట్టుకో. ఇప్పుడు ఇండోర్ స్టేడియం, క్రికెట్ స్టేడియంకి మేము శంకుస్థాపనలు పెట్టాము. ఆ శిలా శిలాఫలకాలు ఇప్పుడు మోరంపూడి దగ్గర పెట్టించానని పెద్ద ప్రగల్భాలు పలుకుతున్నావు కదా, అది పెట్టించు. ఇవన్నీ కూడా చేయించు. ఇవన్నీ కూడా ఆల్రెడీ సిఎఫ్ఎస్ సిఎఫ్ఎంఎస్ అకౌంట్స్లో ఇండోర్ స్టేడియంకి, క్రికెట్ స్టేడియంకి ఆల్రెడీ డబ్బులు పడి ఉన్నాయి. ఇవన్నీ కూడా దగ్గరుండి చేయించు. గోదావరి బండుకు కూడా దగ్గరుండి చేయించు. ఇవన్నీ కూడా ఐడియాస్ ఆల్రెడీ ఆన్ పేపర్ ఉన్నాయి. ఈ ఆన్ పేపర్ని దగ్గరుండి ఒక ఎమ్మెల్యే పొజిషన్లో ఉన్నావు కాబట్టి చేయించు. నువ్వు నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో ఎమ్మెల్యేల్లో నువ్వు ఒకడివి. మనమేం పెద్దగా ఏం ఊహించుకోక్కర్లా.
ఓకే. జానపేట పార్క్ విషయంలో నిధుల దుర్వినియోగం.
చర్యలు తీసుకోవయ్యా, మీరు ఎమ్మెల్యే కింద ఉన్నావు కదా, మీ ప్రభుత్వం ఉంది కదా, చర్యలు తీసుకో. ఎక్కడైతే తప్పిదాలు జరిగినాయో చర్యలు తీసుకో. నా నా సైడ్ నుంచి ఏమైనా తప్పిదాలు ఉంటే నా పైన చర్యలు తీసుకో, తీసుకోమనే చెప్తున్నాము. ఏమీ లేకోకుండానే ట్వంటీ ఫైవ్ పర్సెంట్ కమిషన్లు అని చెప్పి పాంప్లెట్లు, లక్షల లక్షల పాంప్లెట్లు ఊరంతా పంచావు. మిగతా ప్లేసెస్లోకి వెళ్తే రాజమండ్రిలో భరత్ ఓడిపోవడం ఏంటంటే అని ప్రజలు చెప్తా ఉన్నారు. ఆయన ఓడిపోవడం ఏంటి, ఇంత డెవలప్ చేశాడు. రాజమండ్రిలో ఆదివారం వస్తే వచ్చే జనము రాజమండ్రి జనం కన్నా చుట్టుపక్కల ఊర్ల నుంచి మూడింతలు జనం వస్తూ ఉన్నారు. ఎంతమందికి ఉపాధి కలుగుతుంది, ఎంతమందికి వ్యాపారాలు పెరుగుతూ ఉన్నాయి. ఇప్పుడు మీరు ఏదైనా మాల్స్కి వెళ్తే కేఎల్ఎం కానీ లేకపోతే బంగారు షాపులు దేనికైనా ఆదివారం అనేది సెలవు ఎవరు వర్కర్స్కి, ఎందుకంటే అంత జనం చుట్టుపక్కల ఊర్ల నుంచి వస్తూ ఉన్నారు. అది మన తాలూకా బెంచ్ మార్క్. నేను మళ్ళీ మళ్ళీ ఛాలెంజ్ చేస్తూ ఉన్నా, నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో రాజమండ్రి the best నియోజకవర్గం కిందన తీర్చిదిద్దాం, దాన్ని కంటిన్యూ చేయి. ఇప్పుడే ఇందాక చూపిస్తూ ఉన్నారు కంబాల చెరువు దగ్గర అవి పేరుకుపోయిన తుక్కు, మద్యం బాటిల్స్ ఇవన్నీ కూడా ఒకసారి చూసుకుని అన్ని క్లీనింగ్లు పెట్టించుకో.
మా వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe.